I miss this again.
Number three మొత్తం ఫినిష్ చేయి. చిన్నగా రాయి. ఫోర్ రాయి.
ఇట్లా
Standing line, sleeping line, stand. చిన్నగా రాయి బన్ను, అట్లా కాదు, డబ్బాలోనే రాయాలి.
చూపి ఎవరికి చూపిస్తున్నా? పెద్ద గుంత, చిన్న రాదు.
మర్రా.
ఇగో ఇగో ఇక్కడ చెప్తా. అది స్టాండింగ్ లైన్ స్లీపింగ్ ఇట్లా రాస్తాడు.
అంత పెద్దగా రాయరు నాన్న, బాక్స్లోనే రాయాలి. బన్ను కమ్, నేను మేడంకి కాల్ చేస్తా మరిగా.
Mummy, standing line, sleeping line.
Standing line.
First standing, sleeping line దగ్గర ఇంత దూరం ఉంటుంది.
మరి రాయి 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 రాయి.
ఇగో
Standing line, sleeping line, standing line. అక్కడి వరకు బన్ను తప్పు రాస్తున్నావు నాన్న, తప్పు రాస్తున్నావు నాన్న, మంచిగా రాయి. Standing line, sleeping line, standing line, only ఈ బాక్స్లో రాయాలి.
No.
బన్ను నేను మేడంకి ఫోన్ చేస్తున్నా. సరే, నేను మేడంకి ఫోన్ చేస్తున్నా. సరే చేయనా?
Standing line, sleeping line.
Sleeping line go ఇక్కడ బాక్స్ లోపలనే రాయాలి. ఇక్కడ త్రీ నంబర్ ఎట్లా రాసావు అట్లనే బాక్స్ లోపలనే ఫోర్ నంబర్ రాయాలి. బాక్స్ లోపలనే. Standing line, good boy. Standing line, sleeping line, standing line. Good boy.
నువ్వు బ్యాడ్ బాయ్, నువ్వే బ్యాడ్ బాయ్.
నువ్వే బ్యాడ్ బాయ్. నువ్వు రాయి, మంచి రాయాలి. Standing line, sleeping line, standing line. మంచి రాయి నాన్న.
ఎట్లా
తప్పు రాసినావు. ఇక్కడ ఫోర్ రాయాలి.
ఇక్కడ ఇక్కడ ఎట్లా
ఇక్కడ ఫోర్ రాయి, మంచి రాయి. స్టాండింగ్ లైన్ ఇక్కడ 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 ఫైవ్ రాయి. Sleeping sleeping line, standing line, curving line,
seven అనేది కూడా ఉంది.
sleeping line, standing line, curve. Bun box లోపల రాయాల బన్ను, బాక్స్ లోపల రాయాలి, బయట రాస్తున్నావు.
మమ్మీ స్టాండింగ్ లైన్ ఇట్లా స్లీపింగ్ దగ్గర అంత దూరం రాయాలి.
అట్లా రాయరు ఎవరు. Sleeping line, standing line, curving line రాయాలి. రాస్తావా లేదా?
విసిగితే కోట నేను బెల్ట్ తీసుకొని
సరే, మీ మేడంకి కాల్ చేసి ఇదే చెప్తా. చెప్పనా? బన్ను నా దగ్గరకు వచ్చి రాస్తావా లేదా? సరే. హలో,
చిన్నగా రాస్తా.
చిన్నగా రాయి.
అదే కొంచెం ఇట్లా ఇట్లా రాస్తా, గలీజ్గా ఏం బాగుంటుంది. సో నేను ఏం రాస్తా? D H I D N
Bannu మంచిగా రాయాలి నాన్న. Sleeping line, standing line, curving line. Box లోపలే రాయాలి, బయటికి రాస్తే కొడతా.
నిన్ను కొడతా.
సరే నేను వస్తున్నా. మంచిగా రాయి నాన్న, ప్రాపర్గా నీట్గా రాయాలి నాన్న.
నువ్వు ప్రాపర్ కనీస రాయాలి. తప్పకే. ఇంత దూరం కదా.
కర్వింగ్ లైన్ సర్కిల్ రాయ్ రాయ్.
ఎట్లా ఎట్లా ఇక్కడ
Curving line circle,
circle. ఏం పేరు?
curving line circle circle.
Circle.
అమ్మ సూపర్ రాసినావు
నువ్వు బ్యాడ్ బాయ్, నువ్వు బ్యాడ్ బాయ్.
బన్ను. బాక్స్ లోపలనే రాయాలి.
నువ్వు నిన్ను కొడతా.
నోట్లకి వెళ్ళి పెన్సిల్ది.
నాటకాలే నువ్వే పెన్సిల్ తీయాలి.
కర్వింగ్ లైన్ సర్కిల్ చిన్నగా
కొడతాను కూడా నేను. ఇవన్నీ ఎక్కువ రాయాలి. కొన్ని పెద్ద ఇచ్చిన నేను. ఇవి రాసి మొత్తం ఇస్తున్నారు. ఇంకా
రాయ్. కర్వింగ్ లైన్ సర్కిల్ రాయ్.
గలీజ్గా రాసిన.
మంచి రాయి నాన్న కర్వింగ్ లైన్ సర్కిల్.
Circle, cutting line circle, cutting line circle.
Seven Roy.
ఎట్లా
Sleeping line, standing line.
ఇస్తా?
Number eight Roy.
ఇది ఎట్లా?
Circle circle.
Circle circle. Yeah.
A B C D H I Q N E E W Y U curving line, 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 curving, curving, curving line, curving line, curving line, curving line.
Bunny తిరుగు నాన్న.
ఇట్లా గిదే గిదెట్లా గిది
Circle standing line.
A B C D H I Q N.
Wow super Bunny. ఎట్లా బన్నీ ఇట్లా ఎవరు చెప్పారు?
Madam అని ఇక్కడ సర్కిల్
అదేం ఎక్స్ప్రెషన్ బన్ను, ఎవరు నేర్పారు నీకు? ఆ? నువ్వు పెద్ద రౌడీ బాయ్లా చేస్తున్నావు. అట్లా రాయొద్దు బన్ను, మంచిగా రాయి. కింద కూర్చో, ఇటు తిరుగు bun, ఇటు తిరుగు.
No, my
సరే నేను మేడంకి కాల్ చేస్తాను.
no.
మా హలో మేడం.
హలో, ఇది నాకు ఇది ఇది గీత నా
మరి రాయ్ రాయ్ రాయ్, ఇస్తా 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 రాయ్ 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 నాన్న.
Curving line, stand, stand, standing, standing, standing line, sleeping line. అంత దూరం రా. ఇవి చిన్న
సరే నైన్ నెంబర్ రాయ్, ఇక్కడ రాయ్. నైన్ నెంబర్ రాసినావు ఒక మంచి రాయ్,
ఇక్కడ రాస్తున్నా.
మంచి రాయ్ నాన్న, బాగా రాస్తున్నావు.
నువ్వేనా బాగా రాసావు, బ్యాడ్ బాయ్ లెక్క రాస్తున్నావు.
Circle standing line.
So channels curving line, standing line, taggle, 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 standing line, taggle. Madam forty పెట్టిస్తుందా? Curving line, curving line, curving line, curving line, curving line, curving line.
ప What is your name?
Dance with me.
What is your father name?
Naveen Kumar.
What is your mother name?
Rajalakshmi.
Okay. Which school you are studying?
Veda School.
Okay, which class you are studying?
Uh,
Which class?
Nursery.
Okay. See this. See this side. Bannu, see this side.
Uh, mm, mm.
Okay. Uh, A for, B for, C for, D for, E for, F for, uh, G for, H for,
Happy. Ball. Cat. Dog. Elephant. Fish. Goat. Umbrella.
H H, Hen, I for, I for ink.
Hat. Hen. Q. Q. Ink.
Okay. నీకు వన్ టూలు చెప్పు నాన్న. Sit properly.
One, two, three, four, five, six, seven, eight, nine, five.
Eight తర్వాత నైన్.
కాదు,
మరేంటి?
సెవెన్ తర్వాత ఎయిటీన్,
సెవెన్ తర్వాత ఎయిటీనా? సెవెన్ తర్వాత ఎయిట్, ఎయిట్ తర్వాత నైన్, నైన్ తర్వాత టెన్. నీకు ఏ
ten, eleven, thirteen, twelve, thirteen, seventeen,
అమ్మో, twelve ఎక్కడ పోయింది? thirteen తర్వాత fourteen,
fourteen, fifteen, seventeen, sixteen, seven.
sixteen.
ఇలా బుక్లో చెప్పా.
బుక్లో ఎట్లా చె- బుక్లు ఇంకా సెవెంటీన్ వరకు రాలేదు.
Standing line, two, curving line, sleeping line, standing, curving line,
Bye aunty,
the curving line, curving line, standing line, curving line.
bye bye. Okay.
Standing, sleeping line, sleeping, standing, standing, sleeping line, sleeping line.
Mummy Bannu కదా, చెప్పు ఎవరు?
Yes, sleep, standing, sleeping line, sleeping line.
Bannu అంతేనా? దోస్త్ కటిఫ్. మ- నువ్వు మమ్మీ బాయ్వా బా డాడీ బాయ్వా?
Mummy, bye.
Okay. నీ పప్పు ఇష్టమా మమ్మీ ఇష్టమా?
Mummy.
Mummy ఇష్టమా? నీకు మమ్మీ చేసే దాంట్లో ఏది ఇష్టం ఫుడ్?
బిర్యానీ
బిర్యానీ ఇష్టమా? మమ్మీ అంటే నీకు ఎందుకు ఇష్టం?
మాకు చాలా ఇష్టం.
ఎందుకు చాలా ఇష్టం?
చెప్పాలి.
చాలా ఇష్టం, బాగా ఇష్టం నాకు.
మమ్మీ మమ్మీ చేసే ఫుడ్లో నీకు ఏది ఇష్టం బిర్యానీ కాకుండా?
బిర్యానీ ఎగ్గు.
ఎగ్గా?
బిర్యానీ ఎగ్గు.
ఓకే. నీకు స్నాక్స్లో ఏమి ఇష్టం?
ఎగ్గు.
ఎగ్ లంచ్లో తింటారు. స్నాక్స్లో ఏం తింటారు? నీకు ఫ్రూట్స్లో ఏమి ఇష్టం?
క్యారెట్.
మ్మ్.
పొటాటో తిన అలా ఫ్రూట్లు ఇష్టం.
మ్మ్. ఇంకా?
క్యారెట్ అది పపాయ.
క్యారెట్, పపాయనా? వాటర్ మెలన్ ఇష్టం లేదా?
క్యారెట్ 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 వాటర్మెలన్ ఒక దగ్గర అవి పెట్టు.
మ్మ్. నీకేమైనా కావాలంటే ఎవరు కొనిస్తారు? పప్ప కొనిస్తారా, మమ్మీ కొనిస్తుందా?
Mummy. Scrub subscribe.
Bujji_Banni YouTube channel
Mummy, mummy.
please.
Please.